హాయ్ అండి, ఈ రోజు ఒక కొత్త విషయం జరిగింది. అదేంటో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. మా పాప స్కూల్ కు బయలుదేరింది. కాకపోతే టైం 9:30 అయింది. ప్రతిరోజు మార్నింగ్ 7:40కి స్కూల్, కానీ ఈ రోజు 9:40కి అని మెయిల్ చేశారు. పొద్దున్నే లేచే బాధ తప్పిందని చెప్పి మా అమ్మాయి ఫుల్ హ్యాపీ. ఈ రోజు టెంపరేచర్ బాగా లోగా ఉండడం వల్ల స్కూల్ 2 గంటలు లేట్ గా స్టార్ట్ చేస్తున్నారంట. కారులో కూర్చున్నా కానీ నోట్లోంచి పొగలు వస్తున్నాయి చూడండి. గ్లాస్ క్లీన్ చేద్దామని వాటర్ ఆన్ చేశాను, చూడండి ఐస్ అయిపోయింది. ఇక్కడ 1 డిగ్రీ చూపిస్తుంది, కానీ ఫీల్స్ లైక్ -14 అంట. మన టెంపరేచర్ లో -25 అనమాట.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మాటల్లోనే మా అమ్మాయి స్కూల్ వచ్చింది. స్కూల్ ఎదురుగా కారు ఆపితే టీచర్సే పిల్లల్ని సేఫ్టీగా దించేస్తారనమాట. చూడండి.
Hello, hi.
Good morning, Korea.
Good morning.
You ready, girl?
Say good morning. Oh God, it's freezing. Come on.
I know. Say it's so cold.
చూసారా, అంత చలిలో బయట నించోవడం ఎంత కష్టమో. ఎంత విపరీతమైన చలిలో ఎవరో మహానుభావుడు జాగింగ్ కూడా చేస్తున్నాడు. 7:40కి పిల్లల్ని దించడం స్టార్ట్ చేస్తారు. 8:10 వరకు ఆ చలిలోనే ఉంటారు. స్కూల్లో ట్రాఫిక్ ను ఒక పోలీస్ ఆయన కంట్రోల్ చేస్తున్నాడు. ఇంత చలిలో 5 నిమిషాలు బయట ఉంటే ముక్కుల్లోంచి బ్లడ్ వస్తుంది.
ఇంతసేపు వీళ్ళు బయట ఉంటున్నారంటే సెల్యూట్ చేయాల్సిందే.